Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం రేషన్ కార్డు గురించి తీసుకొచ్చిన 4 శుభవార్తల గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్కు సంబంధించి ఏ విషయాన్నైనా మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ఇక ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు అలర్ట్ జారీ చేసింది. జనవరి 31లోగా E-kyc పూర్తి చేయాలని సూచించింది. ఈ మేరకు తెలంగాణ పౌర సరఫరాల శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటికే ఈ ప్రక్రియ మొదలు కాగా గత 2 నెలలుగా రేషన్ షాపుల్లో డీలర్లు E-kyc update చేస్తున్నారు. కేవైసీ అప్డేట్ కోసం ఆధార్ ధృవీకరణ, వేలిముద్రలను సేకరిస్తున్నారు. రేషన్ కార్డుకు ఆధార్ లింక్ చేయకపోతే వెంటనే పూర్తి చేయాలని అధికారులను సూచిస్తూ ఉన్నారు. E-kyc పూర్తి చేయకపోతే రేషన్ సరుకులు ఇవ్వరని సివిల్ సప్లై అధికారులు స్పష్టం చేశారు. కాబట్టి రేషన్ లబ్ధిదారులు జనవరి 31వ తేదీలోగా రేషన్ కార్డ్ ఆధార్ నంబర్కు లింక్ చేయాలని పౌర సరఫరాల శాఖ కమిషనర్ దేవేందర్ సింగ్ చౌహాన్ ఓ ప్రకటనలో పేర్కొన్నారు. రేషన్ కార్డ్ E-kyc update చేసుకోవడానికి రేషన్ కార్డులోని కుటుంబ యజమానితో పాటు కుటుంబ సభ్యులందరూ రేషన్ షాప్ వద్దకు వెళ్లి ఈ పాస్ మిషన్లో వేలిముద్రలు వేయాలి. వేలిముద్రలు వేసిన అనంతరం లబ్ధిదారుల Aadhaar card number, ration card number ఈ పాస్లో డిస్ప్లే అవుతుంది. అనంతరం ఈ పాస్ మిషన్లో గ్రీన్ లైట్ వచ్చి E-kyc update అని చూపిస్తూ ఉంది. ఒకవేళ రెడ్ లైట్ ఆన్లో ఉంటే లబ్ధిదారుడు రేషన్ కార్డు, ఆధార్ కార్డు వివరాలు సరిపోలడం లేదని అర్థం. దీంతో ఆ రేషన్ కార్డును తొలగిస్తారు. రేషన్ కార్డులో పేర్లు ఉన్న వారంతా ఒకేసారి E-kyc update చేయించుకోవాలి. మనకు రేషన్ షాప్లో ఇచ్చే బియ్యం కొంచెం లావుగా, తినడానికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. దీనివల్ల కొంతమంది ఈ బియ్యం తినకుండా వేరే వాళ్ళకి అమ్ముకోవడం జరుగుతోంది. ఇప్పుడు పూర్తిగా సన్న బియ్యం పంపిణీ చేయడం కోసం చర్చలు జరుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మరో శుభవార్త ఏంటంటే బియ్యంకి బదులుగా అకౌంట్లోకి డబ్బులు వేసే ఆలోచనలు కూడా చేస్తున్నారు. గత ప్రభుత్వంలో సుమారు 6 ఏళ్లుగా కొత్త రేషన్ కార్డుల జారీ లేదు. ఉన్న కార్డుల్లో పేర్ల నమోదుకు కూడా అవకాశం లేదు. దరఖాస్తు చేసుకున్న వారికి ఎదురు చూపులే మిగిలాయి. రేషన్తో పాటు ఆరోగ్యశ్రీ సేవలకు ఈ కార్డు తప్పనిసరి. కొత్తగా రేషన్ కార్డులు జారీ కాకపోవడంతో అర్హులైన వారికి ఆయా సేవలు అందించడం లేదన్న విమర్శలు లేకపోలేదు. మనందరికీ తెలిసినట్టుగానే కరోనా టైంలో కేంద్ర ప్రభుత్వం ఫ్రీ రేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి మరో సంవత్సరం ఫ్రీగా ఇవ్వాలనే నిర్ణయం తీసుకుంది. ఈ విషయంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.